తెలంగాణలో అభ్యసన సామర్థ్యాల పెంపునకు FLN cell. So మనం విద్యార్థులకు సంబంధించి కొత్త బాధ్యతలు అయితే వచ్చినాయి. విద్యార్థుల తరగతికి తగినట్లు అభ్యసన సామర్థ్యాలు పొందేందుకు రాష్ట్రంలో అమలు చేస్తున్న ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ కార్యక్రమాన్ని సమర్థంగా అమలు చేసేందుకు పాఠశాల విద్యాశాఖ ప్రత్యేకంగా ఒక సెల్ని ఏర్పాటు చేయనుంది. అందుకు అవసరమైన నలుగురు ఉపాధ్యాయులను ఎంపిక చేయనందున మరికొన్ని రోజుల్లో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్లు ఆ విభాగం అందుబాటులోకి అయితే రాబోతుంది. ఎందుకంటే పిల్లల్లో ఆయా తరగతులకు తగ్గ అభ్యసన సామర్థ్యాలు లేవని, ఉదాహరణకు మూడవ తరగతిలో నేర్చుకోవాల్సిన అంశాలను ఆ క్లాస్లో నేర్చుకోవడం లేదని, తప్పులు లేకుండా చదవలేకపోతున్నారని, లెక్కల్ని అర్థం చేసుకోలేకపోతున్నారని అసర్, న్యాస్ తదితర సర్వేలు చెబుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. తెలంగాణ ఈ విషయంలో ఇంకా వెనకబడింది. ఈ క్రమంలోనే జాతీయ నూతన విద్యా విధానం అభ్యసన సామర్థ్యాలు పెంచేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సిఫార్సు చేసింది. కేంద్ర ప్రభుత్వ అభ్యసన సామర్థ్యాలు పెంపే లక్ష్యంగా National Initiative for the Prevention మనకి Proficiency in Reading with Understanding and Numeracy Nipun Bharat Mission 2021లో ప్రారంభించింది. 2026 నాటికి రెండో విడత రెండో తరగతి పూర్తయిన విద్యార్థులు తప్పులు లేకుండా చదవడం, అర్థం చేసుకోవడం, లెక్కలు నేర్చుకోవాలని చెప్పేసి లక్ష్యంగా నిర్దేశించారు. అందుకు అన్ని రాష్ట్రాల్లో FLN విభాగాలను నెలకొల్పాలని ఆదేశించింది. ఈ క్రమంలోనే రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ప్రత్యేక విభాగాన్ని రూపొందిస్తుంది. దీనికోసం ముగ్గురు సెకండరీ గ్రేడ్ టీచర్లు, మరొక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుని ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక చేసింది. అక్కడ వారు డైరెక్టరేట్ కార్యాలయం నుంచి 1 నుంచి 5 తరగతుల కోసం అమలు చేస్తున్న FLN కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. విద్యార్థులు ఎంత వరకు నేర్చుకున్నారో పరీక్షించేందుకు కేంద్రం వచ్చే ఫిబ్రవరి, మార్చిలో పరీక్ష జరపనుంది. ఈ క్రమంలో FLN cell ఏర్పాటు అయితే చేసినట్లు భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా విద్యార్థులకు సంబంధించి మంచి రోజులు అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు తెలంగాణలోని, రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.